Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే వెహికల్స్ ఎవరైతే యూస్ చేస్తున్నారో సో వాహనదారులకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో కంపల్సరీగా ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటి జనరేషన్లో ప్రతి ఒక్క ఫ్యామిలీలో అయితే కంపల్సరీగా ఒక వెహికల్ అయితే ఉంటుందండి. సో అది 2 వీలర్ కావచ్చు, 3 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు. సో వాళ్ళ యూసేజ్ని బట్టి అయితే కంపల్సరీగా ప్రతి ఒక్క ఫ్యామిలీలో 90% ఆఫ్ the people దగ్గర అయితే వెహికల్ ఉన్న విషయం అయితే తెలిసిందే కదా అండి. కాకపోతే ఇప్పుడు ఈ వెహికల్స్ అనేది మనం బయట కానీ ఎక్కడైనా జర్నీ చేయాలన్నా, రోడ్డు పైన ఎక్కడైనా తిరగాలంటే కంపల్సరీగా మనకైతే ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్ అండ్ అలాగే పొల్యూషన్ సర్టిఫికేట్ ఇవన్నీ అయితే కంపల్సరీగా ఉండాల్సి అయితే వస్తుంది కదా. సో ఇన్ కేస్ కానీ ఇవన్నీ ఇంట్లో ఏదైనా మిస్ అయినా కూడా ఎప్పుడైనా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు మనల్ని పట్టుకుంటే కంపల్సరీగా దానిపైన ఫైన్ అయితే వేయడం జరుగుతుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే దీని గురించి మనకైతే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరుగుతుందండి. సో ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే, ఇక మనం ఏంటంటే driving licence, RC, pollution certificate ఏవైతే దానికి మన వెహికల్కి రిలేటెడ్ ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో సో అవన్నీ డాక్యుమెంట్స్ కూడా మన వెంట తీసుకెళ్లాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇప్పుడు దానికోసం అయితే ఒక మంచి యాప్ అయితే రావడం జరిగింది. సో ఏదైనా మన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం ఆ యాప్లో పెట్టేసుకున్నట్లయితే, అప్లోడ్ చేసినట్టయితే మనం ఇంకా బయట ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ఎలాంటి ఇష్యూ అయితే ఉండదండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతకీ ఆ యాప్ ఏంటి అనేది ఒకసారి అయితే చూసేద్దాము, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనకు కూడా ప్రాబ్లం అయితే ఉండదు కదా. సో యాప్ నేమ్ అయితే మనకు డిజీ లాకర్ ఇంకా ఎం పరివాహన్ యాప్ అండి. ఇవి టూ కూడా మొబైల్ యాప్స్. సో మీకు దీని గురించి ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరైతే ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసి కూడా చూసుకోవచ్చు. సో చూసారు కదా అండి. సో ఈ యాప్స్ అయితే డౌన్లోడ్ చేసి మన వెహికల్కి రిలేటెడ్ ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో సో అవన్నీ డాక్యుమెంట్స్ ఇందులో అప్లోడ్ చేసి పెట్టుకున్నట్టయితే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా మనకు ఏదైనా డాక్యుమెంట్ అందులో మిస్ అయినా కూడా మనకైతే ఈ యాప్స్లోకి వెళ్ళి అయితే చూపిస్తే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So hope you understand. So ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. So hope you understand. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో వీడియోనైతే లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. Okay, thank you and please do like and subscribe. Bye.